Audio Jungle.
రెండు రకాలు చేసి చూపించా మీకు. ఒకటేమో చపాతీ టైప్, ఇంకోటేమో ఇలాగా. తిని చూద్దాం. చాలా బాగుందండి. ఇదిగోండి పొటాటోది, ఇది చూసారా మసాలా మంచిగా భలే ఉంది. మీరు కూడా ట్రై చేయండి. హాయ్ అండి, నేను బాగున్నాను. ఈరోజు ఇంకొక స్నాక్స్తో మీ ముందుకు వచ్చింది మన ఇంటి అమ్మాయి. దానికి ముందుగా రెండు కప్పులు గోధుమ పిండి, సాల్ట్ కొంచెం, కొంచెం జీలకర్ర, కావాలంటే వాము కూడా తీసుకోవచ్చు జీలకర్ర బదులు, కొంచెం కారం, ఒక స్పూన్ ఆయిల్, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు పోసుకొని కొంచెం కొంచెం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి, కొంచెం గట్టిగా. పూరీ పిండిలా గట్టిగా ఉండేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు మూతేసి పక్కన పెట్టుకుందాం. దీనిలోకి మసాలా తయారు చేసుకుందాం. రెండు ఉడకపెట్టుకున్న బంగాళదుంపలు తీసుకోండి. వాటిని మెత్తగా నలుపుకోవాలి, గడ్డలు లేకుండా. మెత్తగా గడ్డలు లేకుండా చేసుకున్న తర్వాత మంచిగా చేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా పొడి, ధనియాల పొడి కొంచెం, కొంచెం ఆయిల్. ఆయిల్ వేసుకోవడం వల్ల చేతికి అంటదు. ఇప్పుడు కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం నిమ్మకాయ రసం వేసుకుందాం.
మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈలో పిండి నానింది కదండి, ఇంకొకసారి దీన్ని కలుపుకుందాం మంచిగా. ఇప్పుడు దీన్ని ఇంక ఉండలు చేసుకుందాం. బాగా కలుపుకున్నాం కదా. కొంచెం పౌడర్ వేసుకొని, అదే గోధుమ పిండి, పొడి పిండి కొంచెం వేసుకొని చపాతీలా రోల్ చేసుకోవాలి. చపాతీ చేసుకున్న తర్వాత దీని మీద మనం ముందుగా చేసుకున్న మసాలా ఉంది కదా, దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా చేసుకోకండి, కొంచెం పలస పలసగానే చేసుకోండి. మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగా మంచిగా ఇలా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని రోల్ చుట్టుకోవాలి. కొంచెం పిండి, కొంచెం పొడి పిండి వేసుకొని మంచిగా రోల్ చేసుకోవాలి. మంచిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మరీ లావుగా కట్ చేసుకోకండి. ఉండని తీసుకొని కొంచెం ఇలా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం పొడి పిండి కూడా వేసుకోవచ్చు కావాలంటే. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకొని నొక్కోవాలి ఒకసారి కిందకి, అంతే.
ఉంటే.
మిగతా వాటి కూడా అలాగే చేసేసుకుందాం. మళ్ళీ మంచిగా రోల్ చేసుకోవాలి.
ఇది ఇంకో రకంగా కూడా మనం చేసుకోవచ్చండి. ఇలాగ చిన్న చపాతీలా చేసుకొని దీంట్లో మనం ఇందాక చేసుకున్న ఇది ఉంది కదా మసాలా పొటాటోది, అది పెట్టుకొని మంచిగా ఉండలా చేసుకోవాలి. ఆలు పరాటా అంటారు కదా, అలాగా చక్కగా రోల్ చేసుకొని మళ్ళీ చపాతీలా చేసుకోవడమే. కొంచెం పొడి పిండి వేసుకొని, అంటే ఇందాక చూపించినట్టు ఇంతసేపు చేయలేము అనుకుంటే ఇలా కూడా చేసుకోవచ్చు. ఇంకోండి, ఇలా రెండు రకాలుగా మనం చేసుకోవచ్చు దీంతో. అంటే టైంని బట్టి మనం చేసుకోవచ్చు మనకు నచ్చిన విధంగా. వీటిని ఇంకా ఫ్రై చేసుకుందాం పదండి. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగుతుందండి. ఆయిల్ కాగాక వీటన్నిటిని ఫ్రై చేసుకోవడమే. ఒక ఆయిల్ కాగింది, వేసుకుందాం వాటిని మంచిగా. చక్కగా పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైంకి ఇలా రకరకాలుగా చేసి పెడితే చక్కగా తింటారండి. పిల్లలనే కాదు, మనం కూడా పెద్దోళ్ళం కూడా తినొచ్చు చక్కగా. అందరికీ నచ్చుతాయి. గోధుమ పిండితో కాబట్టి మంచి ఆరోగ్యం కూడా వచ్చింది. ఒకసారి కొంచెం కాగినాక కొంచెం తిప్పుకోవాలండి. ఇలాగా తిప్పుకొని చూసుకుంటూ ఉండాలి. మంచిగా రెడ్ కలర్ వచ్చేదాకా వాటిని వేపుకోవాలి. అయిపోయినాయండి, ఇప్పుడు తీసేసుకుందాం. మిగతా కూడా ఇలాగే వేయించుకుందాం. మీకు వర్షాలు పడుతున్నాయండి? మాకైతే బాగా పడుతున్నాయి. వారం నిండా అసలు ఆ వర్షాలే బాగా. ఇలాంటి టైంలోనే మంచిగా వేడి వేడిగా ఇలాంటివి తింటే అసలు సూపర్ ఉంటుంది. చల్ల చల్లటి వర్షంలో కాల్చుకోవడానికి పెనం పెట్టుకొని, పెనం వేడెక్కినాక కొంచెం ఆయిల్ వేసుకున్నాను. తర్వాత అది వేసుకొని చక్కగా కాల్చుకోవాలి. చిన్న మంట మీద ఉడికించుకోవాలండి ఇది, ఎందుకంటే లోపల అది కూడా ఉంది కదా బంక్ మసాలా. తిరిగేసి చూసుకుందాం.
కొంచెం ఆయిల్ వేసుకొని, మనం ఆల్రెడీ ఆయిల్ పొటాటోస్ దాంట్లో పిండిలో కూడా వేసాం కాబట్టి పర్లేదు, కొంచెం తక్కువగా వేసుకున్నా. కొంచెం ఇలా తిప్పుకుంటూ కాలిస్తే కార్నర్స్ అన్నీ మంచిగా కాలుతాయి. చక్కగా ఎర్రగా వచ్చింది కదా, మంచిగా కాలింది. ఇంకా తీసేసుకుందాం. మన ఎమ్మి ఎమ్మి స్నాక్స్ రెడీ అయిపోయింది, ఇంకా తినేద్దామా? ఎమ్మి ఎమ్మి. ఓకే, ఇదిగోండి మన ఎమ్మి ఎమ్మి స్నాక్స్ రెడీ అయిపోయినాయి కదా. రెండు రకాలు చేసి చూపించాను మీకు. ఒకటేమో చపాతీ టైప్, ఇంకోటేమో ఇలాగా. తిని చూద్దాం. చాలా బాగుందండి. ఇదిగోండి పొటాటోది, ఇది చూసారా మసాలా మంచిగా భలే ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది కూడా ట్రై చేద్దాం. చాలా బాగుంది. చక్కగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు కానీ పెద్దలు కానీ.